హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈ లొకేషన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈరోజు మేము గుడికి వచ్చామన్నమాట. ఈ గుడి నల్లగొండ నరసింహస్వామి గుడి అండి. ఇది కొడిమ్యాల మండలంలో ఉంది, జగిత్యాల జిల్లా. చాలా చాలా పవర్ఫుల్ గుడి అన్నమాట, లక్ష్మీ నరసింహస్వామి గుడి. మేము మా కూతురికి తొమ్మిది నెలల్లో పుట్టి వెంట్రుకలు తీసామన్నమాట. కానీ అప్పుడు కోవిడ్ ఉండడం వల్ల దేవుడికి ముక్కు యాట చెల్లించలేదన్నమాట. ఎందుకు అనంటే అప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ బట్టి యాట కోస్తే అందరికీ పిలిచి భోజనాలు పెట్టడానికి పాసిబుల్ లేదు కాబట్టి మేము అప్పుడు చేయలేదు. అందుకని చెప్పి ఈసారి మేము తీసుకొచ్చి యాటను మొక్కు చెల్లించామన్నమాట. మళ్ళీ గుడికి వచ్చి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఫస్ట్ కోనేరు దగ్గరికి వెళ్ళాము. బాగా ఉంది కోనేరు, వాటర్ కూడా బాగున్నాయి.
హాయ్ గాయ్స్ చెప్పు.
అని పైసలు దాంట్లో ఉన్నాయి.
టెంపుల్కి మేము వెళ్ళే టైంకి ఇంకా టెంపుల్ ఓపెన్ కాలేదండి. దర్శనానికి ఇంకా వాళ్ళు అలో చేయలేదు. స్వామివారికి పూజ అభిషేకం చేసేసరికి మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ అయిందనమాట. అంతసేపట్లోగా మేము కాసేపు అక్కడే కూర్చొని, అక్కడ చాలా ఎక్కువగా కోతులు ఉన్నాయన్నమాట. మా వారు కొబ్బరికాయ అలాగే మేకకు తాగించడానికని చెప్పి తీర్థం ఇచ్చారనమాట. ఆ తీర్థం కూడా తీసుకొని వచ్చారు. సో కానీ గుడి క్లోజ్ ఉంది కాబట్టి ఇంకా ఓపెన్ కాలేదని మేము మళ్ళీ గుట్ట పైన ఉన్న నరసింహస్వామిని దర్శనం చేసుకోవడానికి అని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ రెండు దారులు ఉన్నాయండి. ఒకటి మెట్ల దారి, ఇంకొకటి ఎయిటీ పర్సెంట్ వరకు రోడ్ ఉంది, మిగతా ట్వంటీ పర్సెంట్ మాత్రం మెట్లున్నాయన్నమాట. సో మేము డైరెక్ట్ మెట్ల దారి చూస్ చేసుకొని మెట్ల దారిలో వెళ్తున్నాము. నేను ఎప్పుడు ఇది వెళ్ళలేదండి, ఫస్ట్ టైం నేను మెట్లకి వెళ్ళడం ఇది. అంతకుముందు వచ్చినప్పుడు మేము ఓన్లీ కిందనే దర్శనం చేసుకున్నాము. అప్పుడు కోవిడ్ టైం కాబట్టి క్లోజ్ చేసేసారనమాట. అందుకని కిందనే దర్శనం చేసుకొని పైన గుట్ట మీద దేవుడికి దర్శనానికి వెళ్ళలేదు. ఈసారి మేము గుట్ట ఎక్కాము. గుట్ట పైనుంచి వ్యూ చాలా బాగుందనమాట. గుట్ట పైన వెలిసిన దేవుడు అని చెప్తున్నారు, చాలా బాగుంది. సో మధ్య మధ్యలో ఇలా స్టాప్స్ లాగా కాసేపు కూర్చొని తర్వాత మేము మళ్ళీ గుట్ట ఎక్కి దర్శనం చేసుకున్నాం అనమాట. చాలా ఎక్కువ మెట్లు ఉన్నాయి. అలాగే మెట్లు ఏంటంటే ఎత్తుగా ఉన్నాయన్నమాట. వీడియోలో కనిపిస్తుంది మా మామగారండి, మా హస్బెండ్ వాళ్ళ నాన్నగారు. ఆయన మా పిల్లలు ఎక్కుతున్నారు. మేము కూడా ముందు వెనుక నుంచి ఎక్కుకుంటూ వస్తున్నాము. మెల్లిగా మెల్లిగా మెట్లు ఎక్కానండి నేను కూడా. చాలా ఎత్తున్నాయి అన్నమాట మెట్లు. ఒకేసారి అలవాటు లేదు కాబట్టి డైరెక్ట్గా ఎక్కితే ప్రాబ్లం అవుతుంది, బ్రీతింగ్ డిఫికల్టీస్ వస్తాయని చెప్పి మెల్లగానే ఎక్కుకుంటూ వెళ్ళామన్నమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చెప్పాను కదా ఎయిటీ పర్సెంట్ రోడ్ ఉందని. ఆ ఎయిటీ పర్సెంట్ రోడ్ ఇక్కడితో ఫినిష్ అయిపోతుంది. మిగిలిందంతా మళ్ళీ మెట్లు ఎక్కుకుంటూ రావాలన్నమాట. చాలామంది ఇలా బండల్ని ఒకదానిపైన ఒకటి పెట్టి అదేదో మొక్కులాగా పెట్టారనమాట. సో అవి చూసి మా బాబు నేను కూడా పెడతానని చెప్పి అడిగితే మా వారు రెండు రాళ్ళు పెట్టిచ్చారు. వాటిని ఒకదానిపైన ఒకటి పెట్టి మా వాళ్ళు విష్ చెప్పుకున్నారనమాట. ఇద్దరు స్టోన్స్ రెండే దొరికాయి, ఎక్కువ దొరకలేదు మాకు, అందుకని చెప్పి రెండే తీసుకున్నాము. మళ్ళీ మేము రిటర్న్ చేయడానికి లేట్ అవుతుందని ఓన్లీ రెండు తీసుకొని వచ్చేసామన్నమాట. ఇలా విష్ చేసి మొక్కుకుంటే మనం కోరుకుంది నెరవేరుతుంది అని చెప్పి చాలామంది చెప్తున్నారనమాట. మా బాబు కూడా విష్ చెప్పాడు. నేను అడిగాను ఏం చెప్పావని.
చెప్పు. తీరినాక నాకే తెలుస్తుందా? ఓకే. ఎన్ని మెట్లు ఎక్కుతున్నావు?
టెంపుల్ దగ్గర ఇలా అల్లు రాయి అని ఉందన్నమాట. ఇది ఓన్లీ మోచేతులు, అలాగే ఫోర్ ఆర్మ్ అంటారు కదా, మన చేతులతో మాత్రమే ఎత్తాలండి. అరచేతులు వాడకుండా ఎత్తితే మనం ఏదైతే కోరిక కోరుకుంటామో అది నెరవేరుతుంది అని చెప్పారనమాట. సో నేను ట్రై చేశాను, నాకు కొద్దిగా మాత్రమే లేచిందండి. ఎందుకంటే స్టోన్ చాలా బరువు ఉంది, చేతులు జారిపోతున్నాయి అనమాట. చాలామంది ట్రై చేసి ట్రై చేసి ఉంటారు కదా, అందుకని కొద్దిగా మాత్రమే కదిలింది స్టోన్. తర్వాత మా వారు అలాగే మా మామగారు కూడా ట్రై చేశారు. మనం ఇష్టంగా మొక్కుకున్న మొక్కు ఏదైనా దేవుడు నెరవేరుస్తాడని నేను నిజంగా నమ్ముతున్నానండి. నాకు కొద్దిగా లేచిందనమాట స్టోన్. చాలా ఫోర్స్డ్గా లేపాలి, ఖచ్చితంగా చేతులు జారిపోతుంటాయి. నా వాయిస్ కొంచెం లావుగా వస్తుందండి, ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే లాస్ట్ వీక్ నేను మా ఇంటికి వెళ్ళాను అనమాట. అప్పుడు నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, దానివల్ల వాయిస్ కొద్దిగా బొంగురుగా వస్తుంది. ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. నా నేను చేసిన తర్వాత మా వారు కూడా ట్రై చేశారండి. మా వారికి కూడా సేమ్ అండి, కొద్దిగానే కదిలింది. అదేంటంటే చాలా మనం ఫోర్స్ పెట్టి లేపలేము, ఎందుకంటే కిందికి ఉంది కాబట్టి. మనం వేసుకున్న బట్టలు కూడా మనకు కంఫర్ట్ జోన్లోనే ఉంటే మనం అది లేపడానికి కొంచెం ఎక్కువ ఫోర్స్ పెట్టగలుగుతాము. అలాగే దేవుడి దయ కూడా మనకు ఖచ్చితంగా ఉండాలి. అట్లాంటప్పుడే అది ఖచ్చితంగా కదులుతుంది. మళ్ళీ మనం ట్రై చేసే విధానం కూడా బాగుండాలన్నమాట. ఆ హోల్డ్ ఎలా చేస్తాము అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. మోచేతులతోని పట్టుకోవాలి కదా, ఆ స్టోన్ వట్టిగా చేతులతోనైతే ఈజీగా లేచేస్తుందండి. కానీ మోచేతులతో లేపడం అన్నది ఇంపార్టెంట్. అందులో మన విష్ నెరవేరడము, అరచేతులు తాకకుండా లేపాలన్నమాట. చాలామంది ట్రై చేశారు, వాళ్ళ తర్వాత మేము ట్రై చేసామన్నమాట. కొద్దిగానే కదులుతుంది మనం అరచేతి తాకకుండా లేపడానికి ట్రై చేసినప్పుడు. మేమిద్దరం ట్రై చేసిన తర్వాత మా మామయ్య గారు కూడా ట్రై చేశారండి.
పడతా వీడు జరుగు.
ఆయనకు మాత్రం మంచిగా లేసింది. ఎందుకంటే తను చాలా ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తారు, అది కూడా గిన్నెలో. మీ అందరికీ తెలుసు గిన్నెలో స్టోన్స్ ఉంటాయి కదా, ఆ పెద్ద పెద్ద రాళ్ళతోటే పని ఉంటుంది. సో ఆయన రోజు చేసే పని ఏంటంటే ఆ రాళ్ళను కదపడము, ఆ రాళ్ళు క్లీనింగ్ కానీ, లేదంటే ఆ స్టోన్స్ ఏమైనా అరిగితే దాన్ని ఆయనే క్లీన్ చేస్తుంటారు, లేదంటే చేంజ్ చేస్తుంటారు. ఆయనకు అది అలవాటు కాబట్టి ఆయన ఈజీగా లేపారనమాట. మా బాబు పైన కూర్చొని చూస్తున్నాడు తాత లేపుతాడా లేదా అని. ఈజీగా లేపారు ఆయన చాలా. అది మన చేతులు ఉన్న అక్కడ ఉన్న గ్యాప్స్లలో కరెక్ట్గా ఫిట్ అయిందనుకోండి లేస్తాయి. అలాగే కొంచెం మనకు ఫోర్స్ కూడా కావాలి, అలవాటు కూడా ఉండాలన్నమాట. ఇది తర్వాత మేము దేవుని దర్శనానికని వెళ్ళాము. ఇక్కడ కింద పూజ జరిగిన తర్వాత అయ్యగారు పైన గుడికి వచ్చారండి. అలా చేయడం వల్ల కొంచెం ఎక్కువగా టైం పట్టింది మేము ఇంటికి వెళ్ళ వెళ్ళడానికి. ఇక్కడ దర్శనానికి కూడా చాలామంది వెయిట్ చేశారనమాట. కానీ ఇక్కడ మెయిన్గా ఉన్న ప్రాబ్లం ఏంటంటే కోతులండి. మన చేతులలో ఏదైనా బ్యాగ్స్ ఉన్నా లేదంటే కొబ్బరికాయలు ఉన్నా అవి అసలు ఆగట్లేదనమాట. చాలా ఎక్కువగా మీదికి వచ్చేస్తున్నాయి. మేము పైన దర్శనం తర్వాత మళ్ళీ మేము కిందకి వచ్చేసామండి. నేను ఓన్లీ గుడి సరౌండింగ్స్ మాత్రమే వీడియో తీశాను, నేను గుడి లోపల అస్సలు తీయలేదండి. ఎందుకంటే ఫోన్ పట్టుకుంటే నేను దేవుణ్ణి చూడలేను, అందుకని చెప్పి నేను లోపల తీయలేదండి. ఓన్లీ బయట మాత్రమే దర్శనానికి వెళ్ళే ముందు తర్వాత వీడియో తీశాను. ఇక్కడ కింద గుళ్ళో కొబ్బరికాయ కొట్టామన్నమాట. అక్కడే కొట్టమని చెప్పారు ధ్వజస్తంభం దగ్గర, అందుకని అక్కడనే కొట్టామన్నమాట. గుడి మాత్రం చాలా మెయింటెనెన్స్ బాగుందండి. మొత్తం ఎప్పటికప్పుడు వాళ్ళు బ్లీచింగ్ పౌడర్ చల్లుతూ నీట్గా చేసామన్నమాట, చేశారు. దీని తర్వాత మా వాళ్ళు మేము బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళామండి, వేములవాడకి. అక్కడ మేము మా బాబు పుట్టినప్పుడు అక్కడ కూడా యాట కోసం అనమాట. కానీ ఈసారి మేము అక్కడ నుంచి నేను మా డాడీ పొలం దగ్గర మేము యాక్చువల్గా పార్టీ ఏర్పాటు చేసామన్నమాట. అక్కడికి వచ్చాము. అక్కడ ఒక సింగిల్ రూమ్ మాత్రమే ఉందండి. మిగిలిందంతా అక్కడ వ్యవసాయం అంటే కూరగాయలు పండిస్తున్నారు. సో అక్కడ ఇలా రూమ్ లోపల ఫస్ట్ వంట చేశారు. కానీ పిల్లలు ఎక్కువగా తిరుగుతున్నారని చెప్పి మళ్ళీ బయట పెట్టేశామన్నమాట.
ఫంక్షన్ ఉంది కాబట్టి మా డాడీ మొత్తం క్లీనింగ్ చేయించారండి. ఇక్కడ మాత్రం కొన్ని టమాటా చెట్లు ఉన్నాయన్నమాట. అందుకని ఆ టమాటా చెట్లు మందం వదిలేసి మిగతా అంతా క్లీనింగ్ చేపించారు. మీకు చూస్తున్న ఏరియా మొత్తం మా డాడీదే అండి. వాళ్ళ పొలంలోనే చేసామన్నమాట. ఎందుకంటే పొలం కొన్న తర్వాత అక్కడ ఏం ఫంక్షన్ చేయలేదన్నమాట. అందుకని ఇక్కడ చేసామన్నమాట. ఇది వరి మాత్రం మా పక్కన పొలం వాళ్ళదండి. ఈ సపోటా చెట్టు మా డాడీ పెట్టిండ్రు. ఎందుకంటే కా మొత్తం కార్నర్స్ అన్నిటికీ ఫ్రూట్స్ చెట్లు పెట్టారనమాట. ఇది మేము తీసుకొచ్చిన యాట. దీన్ని క్లీనింగ్ చేయించి కుకింగ్ చేయడానికి అని తీపిచ్చారనమాట. మీరు బోటి అంటాము కదా, అది ఇదేనండి. దీన్ని క్లీనింగ్ చేసిన తర్వాత బోటి వస్తుంది. వంటకు కావాల్సిన సామాన్లన్నీ మా వాళ్ళు తీసుకొచ్చారు. కొన్ని వాటర్ అడిషనల్గా పడుతున్నాయి, మా ఆయన తీసుకొచ్చారనమాట. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే వీళ్ళకి ఓపెన్ ఏరియా ఇక్కడే దొరికింది.
నా పేరు ఆరాధ్య. నా పేరు అభిరామ్.
నీ పేరు?
నా నా పేరు తమ్ముంది. నా పేరు శ్రేయస్. నా పేరు జయరాజ్. నా పేరు సాసిద్ధి.
మీరు ఎక్కడికి వచ్చిర్రు అందరూ? మీ అమ్మమ్మనా?
మా అమ్మమ్మ పేరు రమాదేవి.
మీ అమ్మమ్మ పేరు రమాదేవి. Very good.
మా తాతయ్య పేరు మురళి. మురళి.
మీ మమ్మీ పేరేంటి?
వందన.
ఓకే, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెప్పండి. ఇక్కడ సరిగ్గా కూర్చోండి. సరి కానీ సరిగ్గా కూర్చో.
మా పిల్లలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Chicken fry uncle. ఇందాకటికి ఇప్పటికి వెంటనే కలర్ చేంజ్ అయిపోయింది. ఏమేమి వేసారు? కొబ్బరి పొడి, ధనియాల పొడికేనా? ఉడికిందా? ఇప్పుడు ఉడికింది, పర్ఫెక్ట్.
కారం పొడి కారం.
అరే ఆ చెప్పులు ఎవరిరా? అవి నువ్వెందుకు పట్టుకొస్తున్నావురా?
కట్ చేస్తారు పాప ఉంటది. అయ్యో, అది కూడా కట్ చేస్తారు.
ఏమైతుంది? మేక ఏడుతుందా?
నిన్ను ఇప్పుడు చెయ్యి తప్పిన అక్క చెయ్యి అని ఊకు. అయ్యో పాపం కోరి, అయ్యో పాపం కోరి అన్నారు. మళ్ళీ దాన్నే తింటున్నారు.
సుందమ్మ తీసుకున్నదా? మేము చేస్తే
అంటే నిన్ను చూసి అంకుల్ వేసుకో, అంకుల్ అదే డౌట్ వచ్చింది నాకు.
అంకుల్ దగ్గర నుంచి నేను నేర్చుకున్నా.
నేనంటే చిన్న చిన్న ఉన్నప్పుడు పెట్టుడే అంకుల్ని. చిన్న చిన్నగా ఇవి చిన్నదే పెట్టుడే.
చిన్నదైనా పెద్దదైనా అంకుల్ పెట్టుడే.
చిన్న ఉన్న అంకుల్ పెట్టుడే.
ఈ అంకుల్ మాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు అనమాట.
నేను ఏదో ఒకటి అక్కడక్కడ.
ప్రతి ఫంక్షన్కి అంకులే వంట చేస్తుంటారు. ఇక్కడ మేము chicken, mutton curry, mutton gravy, బోటి తలకాయ కాళ్ళు, అలాగే లివర్ కర్రీ ఇవన్నీ చేసామన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.